ఎవరు ఈశ్వరమ్మ?
అవునండి.
ఇప్పుడు నేను గోపినమ్మ, కొలపాటు గోపిని, అంబాజీపేట.
చెప్పండి సార్.
అదే ఇప్పుడు ఆ వేళ మనం రాము వీళ్ళందరూ ఎదురుగా మనం మాట్లాడే సెటిల్ చేసాం.
అవునండి.
మళ్ళీ నువ్వు రావటం కానీ మరి మీ ఆవిడ కానీ రాలేదు. రాము చాలాసార్లు చెప్తే నువ్వు ఫోన్ ఎత్తలేదంట. ఇప్పుడు అది గౌరవం కాదు కదా.
ఏమండి, మేము ఆ రోజునే మళ్ళీ రాము గారి దగ్గరికి వెళ్ళి ఏమండి ఇలా తిడుతున్నారండి బూతులన్నీ అని చెప్పానండి.
ఇప్పుడు అలా కాదు, నువ్వు రాము దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నువ్వెవరో నాకు తెలియదు, రాము తీసుకొచ్చాడు. రాముని బట్టి నేను నిన్ను బట్టి ఆ వేళ ఏదో మాట్లాడి నష్టపోయారు. నువ్వు కూడా ఏం చెప్తావు అలాగే చెప్పి ఏదో సెట్ చేసావు.
ఏమండి నష్టపోయామంటే అండి.
అలాగే నేను చెప్పేది
చెప్పండి సార్.
ఇప్పుడు ఆ వేళ సెట్ చేసావు దాన్ని. ఇప్పుడు నువ్వు ఇక్కడికి రావాలి కదా,
ఎక్కడికండి
నా దగ్గర రావాలి కదా మళ్ళీ రాముని తీసుకుని.
తీసుకురావాలంటే అండి, ఆ రోజున తిడుతున్నారని అంటే ఆయన ఏం పట్టించుకోలేదండి. నేను ఇక్కడ రాలేదండి.
ఎవరు
అప్పుడు తర్వాత పోలీసు వాళ్ళు అమ్మ తీసుకెళ్ళి మా ఏమన్నా అక్కడ పెట్టారండి. సరే అని చెప్పి ఇంత చేశారు కాబట్టి నేను లాయర్ని పెట్టానండి.
ఎవరో
లాయర్ గారు ఎస్పీ గారు మాట్లాడుకున్నారండి.
ఇప్పుడు లాయర్ని పెడితే నేను నీకు కాదు, లాయర్ని పెట్టేస్తే నువ్వు నడిచేస్తుందా?
ఏంటండి మరి ఇప్పుడు ఏం చేస్తారు సార్? ఇప్పుడు అయితే ఎందుకు వచ్చి అవునండి, మా వాడు తప్పు చేయలేదు, అక్కడ తప్పు చేయలేదు, తప్పు చేయలేదని చెప్పి మీరు అన్నారు.
మరి ఎందుకు వచ్చావు నువ్వు రాము దగ్గరికి? ఎందుకు వచ్చావు? రాముని ఎందుకు తీసుకుని వచ్చావు నువ్వు? తప్పు తప్ప ఒప్ప అని మాట్లాడలేదు అక్కడ.
మీరు ఏమన్నారు? అలా సార్, మీరు ఏమన్నారు? నాకు సంబంధం
ఇంకా ఆ మాటలు మాట్లాడకు నువ్వు. నువ్వు మీ ఆవిడ రండి ఫోన్లో కాదు, నువ్వు మీ ఆవిడ రండి.
మేము రావండి, స్టేషన్లో చూసుకుంటామండి.
రావా?
రావండి.
తల్లి చూస్తాను నిన్ను, నీ అంతే చూస్తాను. పూకునా కొడక రాబోటు అంటారు నువ్వు.
చూసుకోండి చూసుకోండి, మీరు చూసుకోండి, మీరు కావాలని చూసుకోండి.
ఏంటి అదొకటి చెప్తున్నావు నా కొడక? నా ఇంటికి వచ్చి అజ్జ కొడక అదొకటి రా కొడక పూకునా కొడక.
మాటలు తినక రానివ్వండి, మీరు మాటలు తినక రానివ్వండి, మీరు నేను మాటలు తినక రాని మీ పని ఏంటండి? హలో, మీకు ఏం కావాలో తీసుకోండి, మీరు ఏం కావాలో తీసుకోండి,
ఇలా చూడు, ఇలా చూడు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? 5 నిమిషాలు తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టేస్తున్నావు. ఏదో డ్రామా కడుతున్నావు నువ్వు.
మీకు నచ్చింది చేసుకోండి, నాకు నచ్చింది నేను చేస్తాను.
ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరితో మాట్లాడుతున్నావు
ఎవరితో మాట్లాడుతున్నారు? మీరు ఎవరితో మాట్లాడుతున్నారు? మీరు ఎవరితో మాట్లాడుతున్నారు?
నువ్వు? దా, నువ్వు చూస్తే 5 నిమిషాలు కూర్చోబెడతావు స్టేషన్లో నా కొరక.
మీరు కూర్చోబెట్టండి.
ఏదో డ్రామా కడుతున్నావు, ఏదో డ్రామా నువ్వు.
అదే నేను ఎక్కడ ఎట్టాలో అక్కడ పెడతాను, మీరు కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి,
హలో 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 హలో
కూర్చోబెట్టండి. హలో హలో,
hello
చెప్పండి
ఒకసారి లైన్.
చెప్పండి,
సరే, హలో.
చెప్పండి.
ఏ మాట్లాడేదంటే ఎవరితో మాట్లాడుతున్నావు తెలియట్లేదా కొంచెం?
నేను ఎలా మాట్లాడాను? ఆయన ఏమంటున్నారు? బూతులు తిడుతున్నారు.
ఇప్పుడు అలా కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు లాయర్ని పెట్టుకున్నా అంటాం కదా, ఆయన ఏమన్నాడు?
ఆయన బూతులు తిడుతున్నారు.
సార్ రమ్మన్నాడు, వస్తానని చెప్పాలి కదా.
ఆయన నేను బూతులు తిడుతున్నాను, ఆయన బూతులు తిడుతున్నారు.
నేను అలా కాదు, ఇప్పుడు ఆయన ఏమన్నాడు? ఒకసారి రమ్మన్నాడు, వస్తానని చెప్పొచ్చు కదా.
ఏంటండి మమ్మల్ని అలా కాదండి, మీరు బూతులు తిట్టారు.
అదేంటది? ఇప్పుడు ఎవరితో మాట్లాడుతున్నా తెలియట్లేదా?
మీరు ఎవరితో మాట్లాడుతున్నారు? నేను ఏమన్నాను చెప్పండి సార్ అన్నాను. అంతేగాని ఏమన్నాను?
ఏ చెప్ప, ఆయన ఫస్ట్లో బాగా మాట్లాడు, నువ్వు బాగా మాట్లాడు, అలా కరెక్ట్ కాదు కదా.
ఆయన బూతులు తిడుతున్నారు. ఆయన
ఇప్పుడు ఆయన ఏమన్నాడు?
ఏం కరెక్ట్ కదండి?
మీ భార్య భర్తలు సార్ రండి అన్నాడు, వస్తానని చెప్పాలి కానీ ఇవన్నీ మాట్లాడేందుకు మరి రావాల్సిన పని నాకు తప్పు కాదు కదా.
ఆమె తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టారు. మా ఓటు వచ్చేనా, మా ఓటు వచ్చేనా?
ఇప్పుడు
అలా కాదు సార్, అలా కాదు సార్.
గోపి గారు మాట్లాడటానికి రమ్మన్నాడు, వస్తానని చెప్పాలి, అంతేగాని చూసుకుందామంటే అది కరెక్ట్ కాదు కదా.
ఏమండి ఏం చూస్తున్నా? మీరు అన్నారు బూతులు తిట్టారు నన్ను, మీరు మమ్మల్ని బూతులు తిట్టారు.
పెద్దోళ్ళతో మాట్లాడాడు ఇప్పుడు.